Hello everyone, మనకి వాట్సాప్లో Meta AI ఫీచర్ వచ్చింది కదా. So let's have a look on it. ఇది బేసిక్గా మనము గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేసుకోక్కర్లేకుండా డైరెక్ట్గా వాట్సాప్ నుంచే సెర్చ్ చేసుకోవచ్చు. సో ఇది ఓపెన్ చేయగానే మనకి పైన కొన్ని లేటెస్ట్ సజెషన్స్ అనేది అది చూపిస్తుంది. సో నేను దానిలో ఒకటి సెలెక్ట్ చేసుకున్న, planet V20 world cup party అని చెప్పి. సో అది సజెషన్స్ ఇచ్చింది. అండ్ ఆల్సో ఒక డిస్క్రిప్షన్ లాగా ఇచ్చా, సన్ రైజ్ ఎట్ సీ అని చెప్పి. సో ఆటోమేటిక్గా అది మనం ఇచ్చిన టెక్స్ట్ని బట్టి ఇమేజ్ జనరేట్ చేస్తుంది. So next group of teddy bears అని ఇచ్చా, అది కూడా నాకు ఇమేజ్ జనరేట్ చేసింది. సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొంచెం డిస్క్రిప్షన్ లాగా ఏదైనా మనం డిస్క్రైబ్ చేస్తే అది ఇమేజ్ లాగా వస్తుంది. అండ్ క్వశ్చన్స్ లాంటివి ఇస్తే దానికి ఆన్సర్స్ ఇస్తుంది అండ్ దానికి రిలేటెడ్ లింక్స్ కూడా ఇస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను నెక్స్ట్ కల్కి మూవీ రివ్యూ అని చెప్పి ఇస్తున్నా. సో దానికి నాకు డిస్క్రిప్షన్ ఇచ్చింది అండ్ ఆల్సో లింక్ కూడా ఇచ్చింది. సో నేను డైరెక్ట్ ఇక్కడ నుంచి లింక్ ఓపెన్ చేసి వెళ్ళి నాకు కావాల్సింది చూసుకుని మళ్ళీ బ్యాక్ వాట్సాప్కి వచ్చేయచ్చు. సో డైరెక్ట్ గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేయక్కర్లేకుండా మనం వాట్సాప్ చాట్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి సెర్చ్ చేసుకోవచ్చు. So that's it guys. If you like this video, please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.